జూబ్లీహిల్స్ లో రోడ్లు, డ్రైనేజ్ దుస్థితికి BRS కాంగ్రెస్ కారణం అంటున్నారు కిషన్ రెడ్డి. ఆయన ఏం వ్యాఖ్యానించారో మనం చూద్దాం. రెండేళ్లుగా ఇక్కడ వీధి లైట్లు వెలగట్లేదు. కేసీఆర్ ఫామ్ హౌస్ పాలనలో అభివృద్ధిని పట్టించుకోలేదు. రెండేళ్ల పాలనలో రేవంత్ ఇక్కడ చేసిందేం లేదు అన్నారు కిషన్ రెడ్డి. జూబ్లీహిల్స్ లో ఏం చేశారని BRS కాంగ్రెస్ లకు ఓట్లు వేయాలని ప్రశ్నించారు కిషన్.
కేసీఆర్ జూబ్లీహిల్స్ లో BRS పార్టీ నాయకులు ఓట్లు అడిగే ముందు నా జూబ్లీహిల్స్ ను ఏ రకంగా అభివృద్ధి చేశారో 2 గంటలు తిరగాలి చెప్పుకోవాలి సవాల్ చేస్తాను. రోడ్లు బాగున్నాయా? మంచినీళ్ళు సరిగ్గా ఇస్తా ఉన్నారా? డ్రైనేజ్ ఏ రకంగా రోడ్ల మీద ఏర్లై పారుతా ఉంది? రోడ్ల పక్కన ఏ రకంగా చెత్త కుప్ప ఉంది? ఎంత కంపు ఉంటుంది? వీధి లైట్లు వెలగకుండా 2 నెలలు 2 సంవత్సరాలైంది. కేసీఆర్ పోయి ఫామ్ హౌస్ లో వండుకున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో కూడా ఏమీ చేయలేదు. ఈరోజు BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటీలు పడి తిరుగుతూ ఉన్నాయి. ఏ ముఖం పెట్టుకొని తిరుగుతున్నాయని అడుగుతా ఉన్నాను నేను. ఏం చేశారని మీ కోట వేయాలి? నా రోడ్లు బాగు చేశారా? నా డ్రైనేజ్ బాగు చేశారా? నా పొదుపు సంఘాల పావుల వడ్డీ అకౌంట్లు వేశారా? మా పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? ఇండ్లు ఇచ్చారా? దేనికోసం ఈ పార్టీలో కోటేయాలి?